పేరు Kari Chandrasekharam, S zero double one నా ఐడి నెంబరు. నేను ఈ ఈ టెక్నికల్ క్రూ సిబ్బంది ఏదైతే ఉన్నారో అలా అసోసియేషన్కి జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మాకు ఏదైతే ఈ రాష్ట్రంలో ఇరవై ఒక్క పోలీస్ స్టేషన్లు, మెరైన్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఇది ముంబైలో తాజ్ హోటల్ జరిగిన సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ మెరైన్ పోలీస్ స్టేషన్లు, కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ స్టేషన్లన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఆరులో మన ఆంధ్రాలో ఏర్పాటు చేస్తే రెండు వేల తొమ్మిదిలో ఎక్స్ సర్వీస్ మెన్ని ఈ స్టేషన్లో బోట్ డ్రైవర్లుగా, మాస్టర్లుగా, సారంగులుగా, ఇంజిన్ డ్రైవర్లుగా, కళాశాలగా తీసుకుంటే వాళ్ళు ఈ తక్కువ జీతాలకి సరిపోక ఉద్యోగాల్లో మానేసిన తర్వాత మాకు ఏదైతే ఈ రోజు ఇప్పుడు మేము పనిచేస్తున్నామో మేము మమ్మల్ని అందరినీ కూడాను పేపర్ యాడ్ ఇచ్చి ఎఫ్టీ అంటే fisheries technical institute Kakinada, C I F T అనే సెంట్రల్ ఫిషరీస్ టెక్నాలజీ విశాఖపట్నంలో ఎవరైతే శిక్షణ పొంది ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలు అర్హతలని పత్రికల్లో ప్రకటించిన తర్వాత మేమందరం కూడా ఉద్యోగాలకి అప్లై చేసుకోవడం జరిగింది. అప్లై చేసుకున్న తర్వాత సాక్షాత్తు డిఐజీ గారే మాకు దగ్గరుండి కాకినాడలో రిటన్ టెస్ట్లు, ఓరల్ టెస్ట్లు, ప్రాక్టికల్ టెస్టులు అన్ని పెట్టిన తర్వాత మేము అర్హతలను గుర్తించిన తర్వాత మా మమ్మల్ని అందరం కూడా ఉద్యోగాలు తీసుకున్నారు రెండు వేల పద్దెనిమిది జనవరి ఫస్ట్లో. అప్పటి నుంచి కూడాను మేము పోలీస్ స్టేషన్లో ఉద్యోగాలు చేస్తూ కొంతకాలానికి మేము పనిచేసే ఏవైతే బోట్లు ఉన్నాయో బోట్లు మరమ్మతులు గురైన తర్వాత మిమ్మల్ని ఖాళీగా ఉంచడం దేనికనే ఉద్దేశంతో డిఐజీ గారే అఫీషియల్గా ఆర్డర్ ఇచ్చి మాకు యూనిఫారం కూడా అలర్ట్ చేసి మేము పోలీస్ స్టేషన్లో పనిచేయండి అని అందరూ ఎస్హెచ్ఓలకి అఫీషియల్గా మా ఒక జీవో ఇచ్చి మా మందలందరూ కూడా పోలీస్ స్టేషన్కి అటాచ్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాం, పోలీసులు ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో అవన్నీ కూడా మేము చేసేవాళ్ళం. పోలీసులు వేసే డ్యూటీలను కూడా తక్కువ జీతాలైనా ఈఎస్ఐ, పిఎఫ్, ఇన్సూరెన్స్ లేకపోయినా పోలీసులు అంటే గౌరవం ఉంటుంది కాబట్టి సమాజంలోనే మేము ఈ రోజు వరకు పనిచేసాం. మమ్మల్ని అకస్మాత్తుగా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నెలలో మమ్మల్ని వితౌట్ నోటీస్, ఒక కనీసం ఒక నోటీస్ కూడా లేకుండా మమ్మల్ని తొలగించడం జరిగింది. అప్పటి నుంచి కూడాను అధికారుల చుట్టూ మేము సాక్షాత్తు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, ఆ తర్వాత సీఎం క్యాంప్ ఆఫీస్కి కూడా వెళ్ళి మేము మా అర్జీలు పెట్టుకున్న తర్వాత సాక్షాత్తు డిఐజీ గారే డీజీపీ గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది. వీళ్ళు మనకు అవసరం, రేపు భవిష్యత్తులో వీళ్ళతో మనకు అవసరాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు మనం తీసుకోవాలని డిఐజీ గారు డీజీపీ గారు లెటర్ పెట్టారు. కానీ ఆ లెటర్ ఎటువంటి స్పందన కూడా లేదు. సజ్జల గారు గారు కూడా లెటర్ పెట్టారు, వీళ్ళతో మనకు అవసరాలు ఉన్నాయి, వీళ్ళు తీసుకోవాలని, పెండింగ్ శాలరీలు ఇవ్వాలని. కనీసం మా విధుల్లో తీసుకోకపోయినా మా పెండింగ్ శాలరీలు కూడా ఇవ్వకుండా ఈరోజు మమ్మల్ని అనేక ఇబ్బందులు, ఈరోజు మా మా కుటుంబాలు పోషించుకోలేక అత్యంత దుర్మార్గం పరిస్థితుల్లో మేము బ్రతుకుతున్నాం, రోడ్ల మీద బ్రతుకుతున్నాం. కరోనా కాలంలో ఏ పోలీస్ అధికారి కూడా పని చేయకపోతే మేము పనిచేసాం. ఒక బీచ్ డ్యూటీలు, బీచ్ డ్యూటీలు, పెట్రోలింగ్, ఆఖరికి వెహికల్ చెకింగ్ కూడా మా చేత చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత మాలో ఒక ఆయనకి కరోనా వచ్చి చనిపోతే, శ్రీనివాసరావు అని కరోనాతో చనిపోతే ఇక్కడ Rushikonda P S, Rushikonda coastal security పోలీసులోన ఏదైతే బీచ్ ఉందో రుషికొండ బీచ్, రుషికొండ బీచ్లో వచ్చే సందర్శకుల్ని పరిశీలన పెట్టిన పెడితే ఆ టైంలో ఆయనకి కరోనాతో చనిపోతే కనీసం ఒక రూపాయి కూడా ప్రభుత్వం నుంచి ఎక్స్రేస్ ఇవ్వలేదు కాదు కదా, కనీసం ఒక పోలీస్ అధికారి కూడాను పరామర్శించడానికి కూడా రాలేదు. ఈ రోజు ఆ ఫ్యామిలీ పెందుర్తిలో రోడ్డు పక్కన బడ్డీ పెట్టుకుని అత్యంత దీనస్థితిలో బ్రతుకుతున్నారు. ఇవన్నిటి కూడా జరిగితే మేము పోలీసులుగా ఉన్నామని చాలా ఎంతో మా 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 గ్రామాల్లో మాకు ఎంతో మర్యాద ఉండేది. జీతం తక్కువైనా సరే అదే జీతానికి పనిచేస్తూ ఈ రోజు ప్రజలు ఈ రోజు మాకు అన్యాయంగా రోడ్డు మీద పడేశారు. కాబట్టి ఈ రోజు మీ ద్వారా, మీడియా ద్వారాగైనా మమ్మల్ని విధుల్లో తీసుకునేటట్లు చేయాలని రేపు.
తెలియజేసేందుకు మీ మీడియా మాకు సహకరించాలని మీకు రెండు చేతులతో జోడిస్తూ, రేపు రాబోయే రోజులు మాకు విధుల్లో తీసుకునేటట్లు మా పెండింగ్ జీతాలు మాకు ఇచ్చేటట్లు ఏర్పాటు చేయాల్సిందిగా మీ అందరికీ చేతులు జోడిస్తూ నమస్కరిస్తాను.
ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వారు ఈ కోస్టల్ సముద్ర తీరంలో ఉన్నటువంటి సముద్రం లోపల జరుగుతున్నటువంటి దొంగతనాలను అరికట్టడం కోసం కానీ, సముద్రంలో మనుషుల ప్రాణాలు కాపాడడం కోసం కానీ, ఇటువంటి వాటిని నివారించడం కోసం కోస్టల్ సెక్యూరిటీ పోలీసు సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఇది అన్ని మెరైన్ పోలీస్ స్టేషన్స్ పరిధిలో కూడా ఉన్నాయి. దాదాపు రాష్ట్రంలో డెబ్బై ఒక్క మందిని ఇందులో రిక్రూట్ చేశారు. రెండు వేల పదిహేడులో రిక్రూట్ చేసిన తర్వాత వీళ్ళ చేత పోలీసులు నిర్వహిస్తున్నటువంటి అన్ని విధులు నిర్వహిస్తున్నారు. సముద్రం మధ్యలోకి వెళ్ళి సముద్ర తీర ప్రాంత గస్తీ దగ్గర నుంచి సముద్రంలో ఉన్నటువంటి మత్స్య సంపదను కూడా కాపాడడం కోసం, ఎవరన్నా సముద్రంలో చిక్కుకుంటే మత్స్యకారుల ప్రాణాలు కాపాడడం కోసం అన్ని రకాలుగా కూడా వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి పోలీస్ శాఖ వారే మీరు పోలీస్ శాఖ సిబ్బందితో సమానం అని చెప్పి యూనిఫామ్ కూడా డిఐజీ గారు ఆర్డర్ ఇచ్చి మరి ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళని అర్ధాంతరంగా కూడా పనుల్లో నుంచి తొలగించడం జరిగింది. రెండు వేల పదిహేడులో జాయిన్ చేసుకుంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి అర్ధాంతరంగా విధుల నుంచి బహిష్కరించారు, వితౌట్ నోటీస్ అనమాట. దీంతో పాటు తొమ్మిది నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలలు కూడా జీతాలు బకాయిలు ఉన్నాయి. ఇచ్చే జీతాలే చాలా తక్కువ. ఒక ఎస్ఐ ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళకి ఇరవై ఏడు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఒక కానిస్టేబుల్గా ఉన్నటువంటి వాళ్ళకి దాదాపు పదిహేడు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. అంటే హోమ్ గార్డు కంటే తక్కువ శాలరీకి ఇస్తున్నారు. కానీ వీళ్ళు ఇరవై నాలుగు గంటలు డ్యూటీల్లో ఉంటున్నారు. సముద్రంలో తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, లేదంటే పండగలప్పుడు కానివ్వండి, మహా సముద్ర ఉత్సవాలు జరుగుతున్నప్పుడు కానివ్వండి, అన్నిటికీ ఉంటున్నారు. ఈ రోజున మెరైన్ ద్వారానే, సముద్ర తీరాల ద్వారానే విదేశస్తులు భారతదేశంలో ప్రవేశిస్తున్నారు. కాబట్టి కోస్టల్ సెక్యూరిటీ ఎంతో కీలకమైంది దేశ భద్రతకైనా భావించారు. సముద్రంలో గస్తీ తిరుగుతూ ఉంటారు, ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పని.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నమస్కారములు. ఆరు కోస్టల్ పోలీస్ స్టేషన్లో పనిచేసే క్రూ సిబ్బందిని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి ఎటువంటి నోటీసులు లేకుండా విధులను నిలిపివేశారు. తర్వాత మేము చాలా బాధపడ్డాము. ఐదు సంవత్సరాలు డిపార్ట్మెంట్లో పనిచేసిన తర్వాత వేరే ఉద్యోగ అవకాశాలకు తగిన వయసు కోల్పోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. డిపార్ట్మెంట్ హెడ్ డీజీపీ గారిని గత ప్రభుత్వ రాజకీయ అధికారుల చుట్టూ తిరిగినా వారి నుండి ఎటువంటి సమాధానం రాలేదు. మాకు న్యాయము జరగలేదు. ఇక చివరికి ఏ దారి కనిపించక కోర్టును ఆశ్రయించాము. సదరు కోర్టు వారు మా యొక్క అభ్యర్థనను స్వీకరించి మా స్థితిగతులను విచారించిన పిమ్మట మమ్ములను తిరిగి విధుల్లోకి తీసుకోవాల్సిందిగా రిట్ పిటిషన్ ఆర్డర్ కాపీని ఇచ్చింది. ఆ కాపీ కూడా గత ప్రభుత్వ అధికారులకు అందజేసినా మాకు ఎటువంటి న్యాయము జరగలేదు.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మా ఆశలు మరలా చిగురించాయి. ఈ ఉద్యోగంపై ఆధారపడ్డ అరవై ఒక్క కుటుంబాలకు చెందిన ఒక సభ్యుని భార్యగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అయ్యా, మా వాళ్ళు విధుల్లో ఉండగా వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి కాపాడిన ప్రాణాలు ఇవి. మీకు కనిపించే సాక్ష్యాలు మాత్రమే, కనిపించని సాక్ష్యాలు ఇంకా ఉన్నాయి. ఒక ఆడబిడ్డగా మా అందరి తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాను. వీరందరినీ తక్షణమే విధుల్లోకి తీసుకొని పెండింగ్ బిల్స్ ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. మీరు చేసే ఈ చిన్న హెల్ప్ ద్వారా అరవై ఒక్క కుటుంబాలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటికే మా వాళ్ళు ఉద్యోగం కోల్పోయి పద్దెనిమిది నెలల పైనే అవుతుంది. నాలుగు నెలల పెండింగ్ బిల్స్ రావాలి. మేము చాలా నష్టపోయామండి. మీరు చేసే ఒక చిన్న హెల్ప్ ద్వారా మా కుటుంబాలు ఎంతో మేలును పొందుతాయి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి. చివరి వరకు ఈ వీడియోని చూసినందుకు thank you అండి. జై హింద్.